అందువల్ల రాముని యొక్క వర్ణనంతా, అందమైనటువంటి వర్ణనంతా చేశాడు గనక ఆ సుందరుడు రాముడు గనక దీన్ని సుందరకాండ అన్నారు. కాదండి, ఇందులో పాతివ్రత్య మహిమ కలిగినటువంటి సీతమ్మ గొప్ప వైభవాన్ని చెప్పాడండి ఈయన. అందువల్ల సుందరకాండలో సీతమ్మే సుందరి, సుందరే సుందరీ సీత అన్నాడు. సుందరకాండలో సుందరి సీత గనక ఆ సీతమ్మ వైభవం చెప్పారు. అందువల్ల దీనికి సుందరకాండ అని పేరు అన్నారు. ఏమండి, అంత మాత్రమేనా? అక్కడ అశోకవనం చాలా బాగుంది కదండి, వర్ణన చేశారు కదా. సుందరే సుందరం వనం, సుందరకాండలో వనమంతా సుందరంగా ఉంది గనక దీని పేరు సుందరకాండ అని వచ్చిందన్నారు. కాదు కాదండి, సుందరే సుందరీ లంక, ఆ లంక ఎంత గొప్పదండి, బంగారం ప్రాకారాలతో కూడి ఉందండి, అందువల్ల దీనికి సుందరకాండ అని పేరు వచ్చిందన్నారు. కాదండి, అసలు సుందరకాండ అని పేరు రావడానికి గల కారణం మనకి చెప్పారు. సుందరే సుందరో సుందరే సుందర కపి, సుందరకాండలో సుందరుడెవరు అంటే కపి ఆంజనేయ స్వామి. ఎందుకు ఆంజనేయ స్వామి సుందరుడో మనం తెలుసుకోవాలి. సుందరుడు అంటే అందమైన ఆకృతి కలవాడనే కాదండి. కోతి ఎక్కడైనా అందమైన ఆకృతి కలిగి ఉంటుందే? మరి ఎందుకు అందమైన ఆకృతి కలిగిన సుందరుడు అంటున్నారు? ఈ మాట హనుమంతుడే చెప్పుకుంటాడు, శ్రీమద్ భాగవతంలో చెప్తాడు. ఎందుకంటే నా వాక్కు, మాకు మంచి వాక్కు లేదు, కోతులన్నీ ఎలా అరుస్తాయి, కిచకిచకిచమంటుంటాయి. నా మతి, మాకు మతి సరిగ్గా ఉండదు. నా బుద్ధి, మాకు బుద్ధి ఉండదు సరిగ్గాను. అలాంటి వాళ్ళను మమ్మల్ని రామచంద్రుడు తమ సరస్సున ఏర్పాటు చేసుకుని స్నేహితాన్ని చేస్తున్నాడే. చకార సఖ్యం బత లక్ష్మణాగ్రజ అంటాడు భాగవతంలో ఆంజనేయ స్వామి. అంటే మా వానరాలలో ఎవరికి మంచి రూపం ఉండదు, మంచి బుద్ధి సవ్యంగా ఉండదు, వాక్కు సరిగ్గా ఉండదు. ఇలాంటి మాతో సఖ్యం చేసి ఇదిగో వానరులందరినీ నేను బ్రోచాను అనే పేరు ఆయనకు వచ్చిందండి. మాలాంటి వానరులతో కూడా సావాసం చేసే అంటే ఎంత గొప్పవాడో రామచంద్రుడు అని ప్రస్తుతిస్తాడనమాట. అలాంటి
అంజనా సమేత ఆంజనేయ స్వామి వారి మహోత్సవాలు జరుగుతున్నాయి అని అంటే ఈ పుష్పగిరి పీఠాధిపతులు ఎంతో ఆతృతతో, శ్రద్ధాసక్తులతో బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమ స్మరణాత్ భవేత్ అనేటువంటి సత్యాన్ని ప్రపంచీకరిస్తూ వారు అక్కడికి వచ్చి బాలాంజనేయుణ్ణి ఆంజనేయ గంగ దగ్గర సేవించారు. ఆకాశగంగ దగ్గర ప్రకృతే పడుతూ ఉంటే ఇక్కడ పరమహంస పరివ్రాజకాచార్యులు వారు విచ్చేశారు. వారికి శ్రీవారి ప్రసాదాన్ని మంత్రమయంగా అందిస్తూ ఉన్నాము.
ఓం న కర్మణా న ప్రజయాధనేన త్యాగేనైకే అమృతత్వమానశుః పరేణ నాకన్నిహితం గుహాయాం విభ్రాజతే దజ్జరజో విశంతి. వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థాత్ సన్యాసయోగాత్యదయ శుద్ధసత్వాః తే బ్రహ్మలోకేషు పరాంతకాలే పరామృతాత్ పరిముచ్యంతి సర్వే. దహ్రం విపాపం పరమేష్మభూతం యత్పుండరీకం పురమధ్యసగ్గుస్థం తత్రాపిరహ్రం గగనం వియోగస్తస్మిను జరంతస్తరుపాదిరవ్యం. యో వేదారౌ స్వర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య చ పరస్య మహేశ్వరః. భాగ్యలక్ష్మీః కరతలకమలే సర్వదా దానలక్ష్మీః తోర్దండే వీరలక్ష్మీః హృదయదరసిజే భూతకారుణ్యలక్ష్మీః ఖడ్గాగ్రే శౌర్యలక్ష్మీః నిఖిలగుణగణాడంబరే కీర్తిలక్ష్మీః సర్వాంగే సౌమ్యలక్ష్మీః మయతు విజయతాం సర్వదాం రాజ్యలక్ష్మీః. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.